Welcome to V V B nine news channel. Krishnapuram గురుకుల పాఠశాలకు సొంత భవనాన్ని నిర్మించాలి. ఊటకూరి రత్నాకర్ మాదిగ ఎంఎస్ఎఫ్ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. మధిర నియోజకవర్గంలోని ముదిగొండ గురుకుల బాలుర పాఠశాలను కృష్ణాపురంలోని ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల భవనంలో గత కొంతకాలం నుంచి కొనసాగిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థులకు సొంత భవనాన్ని నిర్మించాలి. అదేవిధంగా హాస్టల్లో బెడ్స్ ఏర్పాటు చేయాలి. డైనింగ్ హాల్లో బల్లలను ఏర్పాటు చేయాలి. విద్యార్థులకు భోజన సదుపాయం కడుపు నిండా పెట్టడం లేదు. విద్యార్థులకు తిన్నంత పెట్టాలి. అధ్యాపకులు కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. విద్యార్థులకు సరిపోయేంత అధ్యాపకులను నియమించాలి. ఆరో తరగతి వాళ్లకు ఒక్క ఉపాధ్యాయురాలు మాత్రమే ఉన్నారు. రిక్రూట్మెంట్ చేసి అన్ని ఖాళీలను నింపాలి. అన్ని విద్యార్థి సమస్యలను పరిష్కరించాలని ఎంఎస్ఎఫ్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఊటుకూరి రత్నాకర్ మాదిగ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు కురుపాటి ప్రభాకర్ మాదిగ, ఎంఎస్ఎఫ్ మధిర మండల అధ్యక్షులు పవన్ కళ్యాణ్ మాదిగ, బొబ్బిళ్లపాటి రత్నకుమార్ మాదిగ, పల్లెకంటి సుధీర్ మాదిగ విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు మధిర నియోజకవర్గంలోని ముదిగొండ స్కూల్ని మన మధిర పక్కన ఉన్నటువంటి కిష్టాపురం ఇంజనీరింగ్ కాలేజీలో ఎస్సీ గురుకులాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కారణం ఏమిటంటే ఈ యొక్క ముదిగొండ గురుకుల పాఠశాల ఏర్పడై దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా సొంత బిల్డింగ్ లేకపోవడం వల్ల అద్దె భవనాల్లోనే ఉండాల్సి వస్తుంది. ఇంతకుముందు బొమ్మ కాలేజీలో ఉన్నప్పుడు పిల్లలు అనేక ఇబ్బందులు పడ్డారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ అద్దె భవనంలో ఉండబట్టి దాదాపుగా అనేకమైనటువంటి సమస్యలకు గురవుతూ ఉన్నారు. ముఖ్యంగా పిల్లలు డైనింగ్ హాల్లో కింద కూర్చొని తినాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. వర్షం వచ్చినా ఏదొచ్చినా కానీ కూడా పల్లెలు ఇట్లా నెత్తిన పెట్టుకొని ఆ డైనింగ్ హాల్కి పోయే పరిస్థితి ఉన్నది. అక్కడ కింద కూర్చొని వర్షం వచ్చినా కానీ కూడా ప్లేట్స్ కడుక్కోవడానికి బయటికి రావాల్సి వస్తుంది. కాబట్టి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ మధిర నియోజకవర్గం డిప్యూటీ సీఎం గారి యొక్క సొంత నియోజకవర్గం కాబట్టి ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ఎస్సీ గురుకులాలకు సొంత బిల్డింగ్ను శాంక్షన్ చేయాల్సిందిగా మాదిగ విద్యార్థి సమైక్య తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పిల్లలకు సొంతంగా వాళ్ళ స్కూల్ ఏర్పాటు చేసి చేసిన కాడ నుంచి అంతా కిందే పడుకుంటున్నారు, చాపల మీద పడుకుంటున్నారు. వాళ్ళకి బెడ్స్ లేవు, టేబుల్స్ లేవు, అదేవిధంగా వాళ్ళకి పెట్టెలు లేవు. అవన్నీ కూడా సౌకర్యాలు కల్పించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఇంతవరకు సిలబస్ బయట కాలేజీల్లో దాదాపుగా అయితే ఇంతవరకు సిలబస్ దాదాపుగా కాలేని పరిస్థితి. అదేవిధంగా outsourcing regular outsourcing contract basic మీదనే గురుకులాల్లో నెట్టుకు రా నెట్టుకొస్తూ ఉన్నారు. గురుకులాలు గురుకులాల్లో రెగ్యులర్ స్టాఫ్నిచ్చి పిల్లలకు నాణ్యమైన విద్య అందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నాణ్యమైన భోజన పదార్థాలను అందించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పిల్లలకు నైపుణ్యం కల్పించడంలో, పిల్లలకు స్కిల్స్ కల్పించడంలో ప్రభుత్వం చొరవ చూపాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా క్లాస్ రూమ్లోనే, డార్మెటరీలోనే ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే క్లాస్ రూములు నడుస్తూ ఉన్నాయి. ప్లేసెస్ చాలట్లేదు. వాళ్లకు హాస్టల్ విడిగా, క్లాస్ రూములు విడిగా నిర్వహించవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా మల్లుభట్టి విక్రమార్క గారిని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ గురుకుల పాఠశాలను మీరు ప్రత్యేక శ్రద్ధ వహించి సొంత బిల్డింగ్ను ఏర్పాటు చేయటంలో మీరు చర్య తీసుకుంటారని, చొరవ చూపుతారని మరి మీ దళిత వర్గాల నుంచి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగినటువంటి మిమ్మల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గిరిజన జాతి నుంచి వచ్చినటువంటి మా సీతక్కను కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ప్రభుత్వాల్లో మీరు నిర్ణయం తీసుకునే శక్తిలో మీరున్నారు, నిర్ణయం తీసుకునే అధికారం మీ చేతిలో ఉన్నది. కాబట్టి ఈ పిల్లలకు తగు న్యాయం చేయవలసిందిగా కోరుతూ మేము సెలవు తీసుకుంటా ఉంటాను, తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, ఎంఎస్ఎఫ్ జిందాబాద్, జిందాబాద్, ఎంఎస్ఎఫ్, ఎంఎస్ఎఫ్, ఎంఎస్ఎఫ్.